Guntur జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ ఆదేశాల మేరకు పశ్చిమ ట్రాఫిక్ సీఐ సింగయ్య నేతృత్వంలో ట్రాఫిక్ పోలీసులు మంగళవారం వినూత్న కార్యక్రమానికి చేపట్టారు. హెల్మెట్ వినియోగంపై అవగాహన కల్పిస్తూ యముడు వినాయకుడి వేషధారణతో హిందూ కాలేజీ సిగ్నల్స్ కూడలిలో అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. హెల్మెట్ లేని ప్రయాణం సురక్షితం కాదని హెచ్చరిస్తూ యముడు అదేవిధంగా ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తూ గమ్యస్థానాలకి సురక్షితంగా చేరాలని వినాయకుడి వేషధారి ఆశీర్వచనాలు అందజేశారు. ఇందులో భాగంగా సీఐ సింగయ్య మీడియాతో మాట్లాడారు.
ఈరోజు మన Guntur ఎస్పీ గారు శ్రీ సతీష్ కుమార్ ఆ సార్ ఆదేశాల మేరకు హెల్మెట్ల మీద ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో భాగంగా హెల్మెట్ లేని వారికి మన యమధర్మరాజు వేషధారంలో ఉన్న వ్యక్తి అందరూ కూడా అందరూ కూడా చెప్పడం జరుగుతూ ఉంది. మీరు హెల్మెట్ పెట్టుకోకపోతే జరిగే ప్రమాదాల వల్ల యమ యమధర్మరాజు నేను భూమి మీదకు వచ్చి నేను మీకు అవగాహన కల్పించే నిమిత్తము రావడం జరిగింది. మీరు హెల్మెట్ పెట్టుకొని సురక్షితంగా ఉండాలి అనే ఉద్దేశంతో యమధర్మరాజు వేషధారంలో ఉన్నటువంటి వ్యక్తిని పెట్టడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే హెల్మెట్ పెట్టుకుంటారో వాళ్ళకి మన ఆ వినాయక స్వామి ఆశీస్సులు ఆశీస్సులు పొందే విధంగా, అదేవిధంగా ఒక రోజా రోజా పుష్పం ఇచ్చి వాళ్ళకి ఆశీర్వచనం ఇచ్చే కార్యక్రమము మా మన ఎస్పీ సారు ఆదేశాల మేరకు చేస్తా ఉన్నాము. ముఖ్యంగా చూస్తూ ఉంటే మనము ఆ హెల్మెట్ లేకుండా ప్రయాణాలు అనేది ఈరోజు ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. మేము అడిగి మేము ఎన్ఫోర్స్మెంట్లో భాగంగా అడిగిన సందర్భంలో ఎక్కువ పర్సెంట్ అందరూ కూడా మేము ఇంటి దగ్గర నుంచి లోకల్లోనే తిరుగుతున్నాం సార్, తక్కువ డిస్టెన్స్ వెళ్తున్నాం సార్, దానికి హెల్మెట్ అవసరం లేదని చెప్పి సమాధానాలు చెబుతూ ఉన్నారు. అదేవిధంగా కొంతమంది ఎవరైతే ఈ టూ వీలర్స్ నడిపే మహిళలు ఉంటారో వాళ్ళని అడిగితే వాళ్ళు కూడా సార్ కొన్ని రకాల కారణాలు చెబుతూ ఉన్నారు. మేము హెల్మెట్ పెట్టుకుంటే మాకు తల నొప్పిగా వస్తుందని చెప్పి, అదేవిధంగా ఎయిర్ ఫాల్ అవుతుందని ఇలాంటి కారణాలు చెబుతూ ఉన్నారు. మేము చూస్తూ ఉన్నాం, గడిచినటువంటి గత ఇరవై ఇరవై రోజుల క్రితం చూస్తే నవభారత్ నగర్లో ఒక యాక్సిడెంట్ మేము దగ్గరగా చూడటం జరిగింది. దాంట్లో హెల్మెట్ లేకపోవటం వల్ల అరవై సంవత్సరాల వ్యక్తిని ఇరవై సంవత్సరాల యువకుడు స్వామి మాల ధరించిన వ్యక్తి ఇట్టించిన సందర్భంలో ఇద్దరు కూడా చనిపోవడం జరిగింది. ఆ సందర్భంలో అక్కడ హెల్మెట్ పెట్టుకొని ఉంటే ఇద్దరు బతికి ఉండేవాళ్ళు అని చెప్పి ఒక ఆలోచన ఒక ఆలోచన వచ్చింది ఎస్పీ గారికి. అదేవిధంగా అలాంటి అలాంటి ప్రమాదాల నివారణలో భాగంగా ఎస్పీ గారు ఎక్కడైతే రద్దీగా ఉంటుందో, టూ వీలర్ మూమెంట్ ఎక్కడైతే ఎక్కువగా ఉంటుందో అక్కడ స్పీడ్ బ్రేకర్లు వేయించడం జరిగింది ఎస్పీ గారు సూచనల మేరకు. అదేవిధంగా ట్రాఫిక్ అన్ని మెయిన్ జంక్షన్లో కూడా సిగ్నల్స్ వ్యవస్థను ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఇటీవల కాలంలో మనం చూస్తే ఆ హైకోర్టు, ఆనరబుల్ హైకోర్టు వారు, ఆ చీఫ్ జస్టిస్ గారు ఈ మధ్య కాలంలో ఒక కామెంట్ చేయడం జరిగింది. హెల్మెట్ వాడకం అనేది చాలా తక్కువగా ఉంది. అదే హెల్మెట్ పెట్టుకొని ఉంటే ఈ ఏడు వందల డెబ్బై ఏడు మందిలో ఎక్కువ పర్సెంట్ అంతా బతికి ఉండే ప్రాణాలతో ఉండేవాళ్ళని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా వీటన్నింటిని దృష్టిలో పెట్టుకొని మన ప్రియతమ ఎస్పీ గారు సతీష్ కుమార్ సారు ఎక్కువ అవగాహన కల్పించండి. ఫస్ట్ అయితే పబ్లిక్కి మెయిన్ జంక్షన్స్ అయితే ఎక్కడైతే ఉంటుందో అక్కడ అవేర్నెస్ కల్పించండి. ఆ తర్వాత వాళ్ళు మనం మనము హెల్మెట్ చలానాలు కూడా విధిద్దామని చెప్పి చెప్పడం జరిగింది.